విశ్వాసులంతా ఎదగాలి. ఇంతవరకు ఒక గ్రామము, గొల్లప్రోలు కింద ఉన్నటువంటి గ్రామముగానే ఉంది. కాబట్టి ఆ యొక్క ఛాయలు ఇంకా ఉన్నాయి, గ్రామం ఛాయలు ఇంకా ఉన్నాయి. ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఒక విచారణ అనేటువంటిది ప్రయత్నం జరుగుతున్నా ఇంకా pull up the sleeves and get ready. మరి ఈ దివ్య పూజాదుల్లో పాల్గొని మనందరినీ దీవించినటువంటి పీఠాధిపతులు, అలాగే పూజ్య గురువులు మన మధ్య ఉన్నారు. వారందరికీ గట్టిగా చప్పట్లు కొట్టండి. కళాకారులు కూడా సిద్ధంగా ఉన్నారు మనల్ని ఆనందింపజేయడానికి. ఈ ఫాదర్స్, సిస్టర్స్ చాలా బిజీ. పండుగలకి పిలుస్తున్నప్పుడు కొన్నిసార్లు పాపం వాళ్ళకి అవ్వదు. అయినప్పటికీ మన మీద ప్రేమతో ఈ రోజు వచ్చారు. వారికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. ఆ కార్యక్రమం మరికొద్ది క్షణాల్లో ప్రారంభించుకుందాం.
బ్యాటరీ కాదు ఫాదర్, కార్డు తీసుకోవట్లేదు ఫాదర్.
యెహోవా నా మొరలాలించెను, తన మహాదయను నను గణించెను.
చెప్పు.
యెహోవా నా మొరలాలించెను, తన మహాదయను నను గణించెను. అహర్నిశల దీనహీనుడగు నాదు ఆయనడు పరిగ్రహించి మనిపెను. యెహోవా నా మొరలాలించెను, తన మహాదయను నను గణించెను.
అనీతి వస్త్రమెడలించెను యేసునాథు రక్తమున ముంచెను. అనీతి వస్త్రమెడలించెను యేసునాథు రక్తమున ముంచెను. వినూత్న యత్నమిదను ఎన్నడు గణచెను.
చక్కగా నృత్యించినటువంటి కళాకారులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీరు గట్టిగా చప్పట్లు కొట్టి వాళ్ళని ప్రోత్సహించండి. Thank you. మరి సన్మాన కార్యక్రమంలోకి వెళ్దాం. ముందుగా మన బిషప్ వారు, ఏలూరు పీఠాధిపతులు, విశాఖ అగ్రపీఠ అపోస్తలిక పాలనాధికారి, మహాఘనత వహించిన డాక్టర్ శ్రీ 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 పొలిమేరు జయరావు తండ్రి గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానించున్నాం. వీరిని సన్మానించవలసిందిగా కమిటీ సభ్యులు, యేసు తిరుగుదు వీధి కమిటీ సభ్యులని కోరడమైంది. కమిటీ సభ్యులు ఎక్కడున్నా త్వరగా వేదికపైకి రావాలని కోరుతున్నాం. యూత్ వారు, కత్తిపూడి యేసు తిరుగుదు వీధి యూత్ వారు.
వీకర్ జనరల్ ఫాదర్ గారికి మరియు కూడి వచ్చిన గురువులకి, కన్యాస్త్రీలకి, దైవ ప్రజలకి, యువతి యువకులకు, చిన్న
అతి ముఖ్యంగా మన ఫాదర్ గారి తల్లిదండ్రులకి హృదయపూర్వక ఆశీస్సులు అభినందనలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం మీ ఇద్దరు చూడటం. దైవ ప్రజలారా, ఫాదర్ గారు చెప్పిన రీతిగా రెండవ సంవత్సరంలో బిడ్డ పండుగ చేసుకుంటున్నది. కాబట్టి ఎలా ఉండాలంటే గొల్లపూడి నుంచి మీరు నేర్చుకున్నారు తల్లి నుండి. ఆదివారములోను అప్పండుగలోను శరీర కష్టమైన ఆదివారము అప్పు పండుగ, ఇది అప్పు పండుగ, సోలమిటీస్ ఉత్సవాలు అప్పండుగలు, వీటిలో పాల్గొనడానికి ప్రయత్నించాలి. ఏమంటే ఫాదర్ స్వామి కరెక్ట్ అంటావా? అర్లే సమయం మాట్లాడాల. కాబట్టి ఈ అప్పు పండుగలు ఆదివారములో తప్పనిసరిగా గుడిలో పాల్గొనాలి. రెండో విషయం, తెలుసము కట్టలో ఆరో కట్టలు మనం వింటాం, విచారణ గురువుకి సహాయం చేరువాక. అంటే ఏం చేయాలా? ఒక మంచి నాటుకోడి వేసి అన్నం పెట్టడమే కాకుండా గుడిలో ఏది అవసరమో ఆ అవసరాన్ని గుర్తించి దానికి సహకరించే వ్యక్తులు ఎవరంటే సంఘస్థులు. తుమ్మబాల పీఠాధిపతులు స్వర్గీయులు తుమ్మబాల గారు చక్కని మాట మాట్లాడేవారు. 25 వసంతాలు ఆయన గురుత్వ జీవితంలో ప్రజలకు నేర్పిన మాటలు గురు పోషణ, గుడి పోషణ. గురువుని గుడిని కాపాడుకునే బాధ్యత గృహస్థ క్రైస్తవులది అని చెప్పేవారు. అలానే గుడినిది తప్పనిసరిగా వారు చేస్తుండేవారు. అటు విచారణలోను అటు సబ్ స్టేషన్లో కూడా ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉండేవారు. అంతేకాకుండా ఫ్యామిలీ కార్డ్స్, కుటుంబ కార్డులు, ప్రతి ఒక్కరూ ఆ కుటుంబ కార్డు కలిగి ఉండాలి. ఎందుకంటే దివ్య సంస్కారాలు కావాలన్నప్పుడు సంఘ పెద్దలు దాన్ని గుర్తించి, మహిళలు దాన్ని గుర్తించి, విచారణ గురువుకు సమాచారాన్ని చేరవేసి విచారణ గురువు తీసుకువెళ్ళి ఇటువంటి కార్యక్రమాలు చేపించుకునే బాధ్యత ఉపాధ్యాయ ఉపయోగది, సంఘ పెద్దలది. చాలా సంతోషం. నేను ఎక్కడ విన్నా ఇదే మాట ఎక్కడ విన్నాను, పిసిసి పాస్టరల్ కౌన్సిల్ ఉండని విన్నాను. వారి యొక్క బాధ్యత చాలా ముఖ్యం. ఏది, ఎలా, ఎప్పుడు, ఎక్కడ, ఎవరికి అవసరమో గుర్తించే యేసు హృదయం మీకు ఉండాల. ఫాదర్ చెప్తేనే చేస్తాం, ఫాదర్స్ పిలిస్తేనే వస్తాం, ఫాదర్స్ మా పేరు పిలిస్తేనే పని చేస్తాం. ఇక్కడ పేర్లు ఇక్కడ కాదు, పవిత్ర గ్రంథములో రాయబడి ఉండాలి. ప్రభు నిన్ను స్వీకరించాలంటే ఇక్కడ నువ్వు పని చేయాలి. నువ్వైనా, నేనైనా, నా గురువులైనా, కనీసం ప్రతి ఒక్కరు ఎవరైనా. కాబట్టి దయచేసి ఈ యొక్క చర్చి ఇంకా చాలా పని ఉన్నది. ఈ గ్రౌండ్ లెవెలింగ్ ఉన్నది, తర్వాత రోడ్డు ముందు ఉన్నది, తర్వాత విచారణ గురువు ఇంట్లో చూశాను, ఆఫీస్ టేబుల్ లేదు.
ఆఫీస్ చైర్ లేదు, మంచము లేదు, కాబట్టి కంచము కూడా లేదనుకుంటాను, కానీ భార్య తెచ్చుకున్నారు. కాబట్టి ఇవన్నీ సమకూర్చే బాధ్యత సంఘస్థులది. గురు పోషణ, గుడి పోషణ బాగా నూరి పోశారు మాకు స్వర్గీయులు తుమ్మా బాలపడిపతులు. ఏ గ్రామానికి వెళ్ళండి మీరు, వరంగల్లో ఏ విచారణ వెళ్ళండి, నిధి ఉంటుంది వారికి. ఆ నిధి నుండి జాయింట్ అకౌంట్ తో ఫాదర్ గారు మరియు సంఘపతులు కలిస్తేనే ఆ ఖర్చులు ఖర్చు పెట్టడం మరియు అప్పులు తీర్చటం, రాబడిని తీసుకొచ్చటం, గుడిని ముందుకు తీసుకెళ్ళటం. అంతేకాకుండా ముఖ్యమైన విషయం చేసేవారు పేద పిల్లల చదువు నిమిత్తమై విచారణ పాత్ర పోషిస్తుంటది, పెద్ద పాత్ర, పెద్దన్న పాత్ర పోషిస్తుంటుంది. కనుక అలాంటి పేద ప్రజల చిన్న బిడ్డలు కూడా ఆ విద్యను అందించే బాధ్యత కూడా మనం ఉండదు. కనుక ఇటువంటి అన్ని మీరు నేర్చుకొని ముందుకు సాగుతారని ఆశిస్తూ నన్ను ఆహ్వానించి చక్కగా కార్యక్రమంలో నిర్వహించినందుకు మీ విచారణకర్తలు రాజ్ కుమార్ గారిని, వారి సంఘ పెద్దల్ని, కౌన్సిల్ మెంబర్స్ ని, టీచర్స్ ని మరియు ఉపాధ్యాయ ఉపదేశిని, సిస్టర్స్ అభినందిస్తూ యువతి యువకులను దీవిస్తూ సెలవు తీసుకోండి. God bless you all, wish you all the best. Hearty congratulation. ఒక్కసారి ఆ ముగ్గురు జూబిలియర్స్ పైకి వస్తారా? Jubileers please come up soon before I leave. అమ్మ వీళ్ళని మీరు బాగా కొట్టాలా, గట్టి కొట్టాలా?
ఫాదర్.
ఫాదర్ గారు మహారాణిపేటలో విచారణకర్తలుగా అంతోని వారి పుణ్యక్షేత్రం, అంతోని వారి వారి ఆధ్వర్యంలో ఉన్నారు. వారు ఎలా చెప్తే అలా చేస్తారు అంతోని గారు. గురువులను మనం సన్మానించుకుందాం.
ఇలా చూడండి.
వేరే.
Super, super.
యేసు తిరుగు వీధి ఆవిర్భావం నుండి కృషి చేసినటువంటి శిష్యులందరికీ కూడా ప్రేమ విందును ఏర్పాటు చేయడం జరిగిందండి. మరి మీరు ఆ ప్రేమ విందును స్వీకరించవలసిందిగా యేసు తిరుగు వీధి కుటుంబ సభ్యులందరూ కోరుతున్నారు. Okay, thank you.